Audio Jungle.
Rajasekhar గారికి వేదికపై నుండి ఆ, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలా కొంతమంది ఎందుకు రాలేకపోయారంటే మీ అందరూ తెలుసు, ఇండిగో ఫ్లైట్స్ యొక్క ఆ, ఏమంటారు, అంతా డిస్టర్బ్ అయిపోయి, ప్రతి వాళ్ళ షెడ్యూల్స్ డిస్టర్బ్ అయిపోయి, ఎక్కడికక్కడ ఆగిపోయి ఇవాళ అలా.
పేరు నిహిత చంద్రిక.
ఓకే.
నా గురువుగారి పేరు సంగీత కళ, తను మా మదర్. నేను ఆహనా పెళ్ళంట అనే సాంగ్ని పాడాను.
ఓకే.
యాక్చువల్లీ నేను ప్రిపేర్ అవ్వకుండా వచ్చాను. సో స్పోర్ట్స్ టోర్నమెంట్ నుంచి వచ్చాను నేను. అదే డ్రెస్లో, ట్రాక్ సూట్లో వచ్చి పాడాను. I was very happy when I got the second prize actually. First prize వచ్చిన ఆ అమ్మాయిది సింగింగ్ నేను వినలేదు, but I didn't think I would get second prize. ఏదో ప్రిపరేషన్ లేకుండా వచ్చి ర్యాండమ్గా పాడేసిన నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. And they gave cash cash prize money four thousand and I'm very really happy.
okay. ఎలా అనిపిస్తుంది ఈరోజు ravindra bharati లాంటి ఒక గొప్ప వేదిక మీద లెజెండరీస్ ప్రెజెన్స్లో మీరు పర్ఫామ్ చేయడం, వాళ్ళ చేతి మీదుగా అవార్డు తీసుకోవడం?
I felt really lucky actually. అసలు ఇంత మంచి స్టేజ్ మీద ఇంత పెద్ద అవార్డు నాకు దొరుకుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు. And it's really nice.
Okay, ఏమేమి నేర్చుకున్నారు మీరు గురుగారి దగ్గర? సింగింగ్, సంగీతం, డ్యాన్స్ ఏమేమి నేర్చుకున్నారు?
నేను మా గురుగారి దగ్గర క్లా క్లాసికల్ కర్ణాటిక్ సంగీతం నేర్చుకున్నాను. అండ్ నేను క్లాసికల్ డ్యాన్స్ చేస్తాను, కూచిపూడి, భరతనాట్యం, స్పోర్ట్స్ ఆడతాను అండ్ రైటింగ్.
ఓకే.
I మా నాన్న రాస్తారు.
Okay.
So I write stories and poems.
ఇంత మల్టిపుల్ టాలెంట్స్ ఏ విధంగా మీరు గెయిన్ చేయగలిగారు? ఎడ్యుకేషన్తో పాటు ఇవన్నీ టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
నా పేరెంట్స్ సపోర్ట్ వల్లనే ఇదైతే మెయిన్గా.
ఎస్.
లైక్ మా పేరెంట్స్ చాలా సపోర్టివ్ ఉంటారు. They were like they taught me that education is not the sole purpose of life, multi talents కూడా నువ్వు మెయింటైన్ చేయాలి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉండాలని చెప్పేసి నన్ను చాలా బయట వరకు ఎక్స్పోజ్ చేశారు. అండ్ ఎన్సీసీలో కూడా నేను ఉండేదాన్ని. I got selected for national camp R D C president చేతిలో నేను గోల్డ్ మెడల్ అందుకున్నాను సింగింగ్లో. సో మా మదర్ సపోర్ట్ వల్ల నేను సింగింగ్లో చాలా ఆ, నేర్చుకోగలిగాను. అండ్ మా ఫాదర్ సపోర్ట్తో నేను రైటింగ్ కూడా బాగా నేర్చుకుంటున్నాను.
ఓకే, మీ గోల్ ఏంది? మీ డ్రీమ్ ఏంది? మీ అంబిషన్ ఏంది?
నా ambition, I want to become a singer.
Okay, me favourite singers ఎవరు ఎవరు? Female singers?
Shreya Ghoshal and my mother.
Okay, okay, super అండి.
చిన్నప్పటి నుండి నా దగ్గర నా దగ్గర పెరిగింది చిన్నప్పటి నుండి.
Okay okay okay
అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఆ అమ్మాయిని టీచ్ చేస్తున్నా.
ఓకే
డ్యాన్స్లో ఇంకా వేరే యాక్టివిటీస్లో కూడా టీచ్ చేస్తున్నా. వీళ్ళ అమ్మకు నేను రైట్ హ్యాండ్ స్టూడెంట్.
ఓకే.
వీళ్ళ అమ్మ కూడా నేను వీళ్ళ ఫ్యామిలీలో నేను ఒక మెంబర్ లాగా ఉంటాను.